Snow Music Studio.
Vikarabad జిల్లా తాండూరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నేడు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తాండూరు మండలానికి చెందిన ఎనభై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఎనభై ఎనిమిది లక్షల పదివేల రెండు వందల ఎనిమిది విలువ గల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను స్థానిక నాయకులతో కలిసి పంపిణీ చేశారు. అనంతరం తాండూరు మండలం అంతారం గ్రామ శివారులో క్రీడాకారుల కోసం ప్రభుత్వం రెండు కోట్లతో నిర్మించిన ఇండోర్ స్టేడియాన్ని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి నేడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలతో పాటు క్రీడాకారుల కోసం స్టేడియంలను ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. రెండు కోట్లతో నిర్మించిన ఈ ఇండోర్ స్టేడియాన్ని రేపటి నుంచి క్రీడాకారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో పాటు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా D C M S vice chairman Ravigoud, Congress party senior నాయకులు దారాసింగ్, ఉత్తమ్ చంద్, వడ్డే శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు హబీబ్లాలా, సాయిపూరు నర్సింహులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
మాట్లాడతాము అది విడిచిపెట్టి వాడుదామని అంటే రోజు ఒక వంద మంది కలకల ఇవి అవి ఉండొద్దు.
లేదు, నేను మల్లేశం కాబట్టి చెప్తాను.
మల్లేశం కాదు, దాన్ని ఎక్కడ పొద్దుగాల ఎనిమిది
డీగర్
సిస్టమేటిక్ మాట్లాడతాము అది విడిచిపెట్టి వాడుదామని అంటే రోజు ఒక వంద మంది కలకల ఆడుతున్నారు
అదే అదే మొత్తం పొద్దుగాల వాకింగ్ ఆడ చేసేది ఇటు దాకా వస్తాం.
యూత్ కానీ.
సార్ డీగర్.
ఇక్కడ వచ్చి ఒక గంట సేపు ఆట ఆడుతాం.
ఇది ఖచ్చితంగా యూటిలైజేషన్ కావాలి.
సార్ నందనా కనబడతా బోడా నందన్ అన్న బండి నాయన అరే తీయనా నందనా జర బండి తీయమన్నావా తీయడానికి?
ఇక్కడ వైస్ చైర్మన్ సార్
అరే జర బండిది తీయనా అంటున్నాడు.
సీను
అదే వస్తుంది, నువ్వు చెప్పింది వస్తుంది.
ఎందుకు ప్రశాంత్
ఆయన గీరా తమ్ముడు వస్తా వస్తా వస్తా. Okay ready sir. Okay.
ఈరోజు ఇండోర్ స్టేడియం కానివ్వండి, తాండూరు నియోజకవర్గంలో తాండూరు టౌన్లో ఉన్నటువంటి యువతకు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కొద్ది ఇబ్బందికరంగా అయితే ఉన్నది. ఈ ఇండోర్ స్టేడియం వల్ల తాండూరు టౌన్లో ఉన్నటువంటి యువత కానివ్వండి, మేధావులు కానివ్వండి, అందరూ కూడా ఈ ఇండోర్ స్టేడియాన్ని వాడుకొని రోజు ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట సేపు అయినా ఆరోగ్యరీత్యా ఆరోగ్యమే మహాభాగ్యం అనే విధంగా ఈరోజు ఇండోర్ స్టేడియాన్ని అన్ని విధాల స్టేడియంలో ఇండోర్ స్టేడియంలో ఏదైతే ఉండాలో అన్నింటిని కూడా సమకూరుస్తాం. తాండూరులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని యూటిలైజ్ చేసుకోవాలా. దీనికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు రేపటి నుంచి అందుబాటులోకి తీసుకొస్తాం. దయచేసి నేను మరొకసారి యువతకు ఒకటే కోరుతా ఉన్నాను, ఈరోజు ఏదైతే శ్రామికంగా శ్రమించాలంటే ఇబ్బందికరంగా అయితే ఉన్నది, దానికి టైం కూడా ఇవ్వట్లేదు యువత. ముఖ్యంగా యువత కూడా ఆరోగ్యరీత్యా ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టు తప్పకుండా టెన్నిస్కే కానివ్వండి, చెస్సే కానివ్వండి, క్యారమ్సే కానివ్వండి, దీంట్లో అందరూ కూడా మహిళా సోదరుమణులు కానివ్వండి, యువత యూత్ కానివ్వండి, అందరూ కూడా వాడుకునే విధంగా దీన్ని మౌలిక సదుపాయాలు సమర్పించడం సమ దాని మౌలిక సదుపాయాలు సమకూర్చడం జరిగింది. తాండూరు పట్టణ ప్రజలందరూ కూడా దీన్ని వాడుకోవాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, రూర్బన్ ఫండ్స్ ఇది శిథిలావస్థలో ఉండే నేను గెలిచినప్పుడు మళ్ళీ గౌరవ కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ఫండ్స్ కూడా లేనప్పుడు లేనటువంటి ఫండ్స్ని కూడా మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పి ఈ రూర్బన్ ఫండ్స్ మళ్ళీ కూడా తీసుకురావడం జరిగింది. దాంతో కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు అందుబాటులోకి ఈరోజు అధికారులందరూ కూడా శ్రమించి తొందరగా అందుబాటులోకి తీసుకొచ్చిండ్రు. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపటి నుంచే దీన్ని యువత వాడుకోవాలి, వారికి అన్ని కూడా సమకూర్చేవారు బాధ్యత.